నాయకులు, కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్లు, ప్రెసిడెంట్లు, మహిళా సోదరి సోదరిమణులు ప్రతి ఒక్కరికి మరొకసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, పెద్దలు మాట్లాడుతూ ఎలా అయితే ముందుగా నాగర్ కర్నూలు పట్టణంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుపుకోవడానికి ప్రతి ఒక్కరూ తోడ్పడతా అని చెప్పడం జరుగుతుంది కాబట్టి వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మనము సుమారు 2 సంవత్సరాలు ఇంకా కాలేదు కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి మన రేవంత్ రెడ్డి గారు మనకి ఎలా అయితే హెల్ప్ చేస్తున్నాడో ప్రతి ఒక్క విషయంలో ముందు ముందు వెళ్తూ పట్టణం మనమైతే ముందు నుంచి మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైద్య, విద్య, వ్యవసాయ రంగాల్లో ఎలా అయితే తీర్చిదిద్దుకోవాలని మనం కోరుకుంటున్నామో, మన ప్రజలు కోరుకుంటున్నారో అదేవిధంగా తప్పకుండా మెరుగైన స్థానంలో నాగర్ కర్నూలు ఉండే విధంగా మనందరం కలిసి పనిచేయాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాగర్ కర్నూలు ప్రజలకు ఎల్లప్పుడూ వాళ్ళకు రుణపడి ఉంటా. వారి ఆశీర్వాదాలతో ఎన్నో మంచి పనులు చేసుకోవాలి. అందరం కలిసి మన నాయకులు కానీ, మన నాగర్ కర్నూలు నివాసులు కానీ, మా మహిళా సోదరులు సోదరిమణులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వాదాలు ఉంటే తప్పకుండా నాగర్ కర్నూలు అతి త్వరలో మంచి స్థానంలో తెలంగాణలో ఉంటుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథులు ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారు, అదే విధంగా కూచుకుల్ల ఫౌండేషన్ చైర్మన్ సత్తమ్మ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా 79వ సంవత్సర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనం అందరం కూడా ఇప్పుడు పెద్దలు చెన్నయ్య గారు చెప్పినట్టు మనం ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో ఎమ్మెల్యే గారికి తోడుగా ఉండి వచ్చే 10 సంవత్సరాలు కాంగ్రెస్ విజయవంతంగా పాలించే విధంగా అందరూ సహకరించాలని కోరుకుంటూ మరోసారి 79వ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు స్వతంత్ర దినోత్సవం ఉద్దేశించి మన ప్రియతమ నేత ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
79వ స్వతంత్ర దినోత్సవం క్యాంప్ హౌస్లో
వంశీ ఎక్కడున్నా ఇక్కడ వీల్చైర్ దగ్గరికి రావాలి. అందులో బాలయ్య, గార్లపాటి మోహన్ గౌడ్, మస్కూరి నిరంజనమ్మ, తిరుపతయ్య.
పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ.
రాజ్యాంగం తయారు చేసుకుని ఇప్పుడు 75 సంవత్సరాలు అయింది.
79, 79.
75 సంవత్సరాల రాజ్యాంగం, 79 సంవత్సరాల స్వతంత్రం. ఇది జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని అంతా ఈ 79 సంవత్సరాలు కానీ 75 సంవత్సరాలు కానీ ఈ భారతదేశాన్ని ప్రజాస్వామ్య దేశంగా, రాజ్యాంగం ప్రకారం పరిపాలించే దేశంగా కాంగ్రెస్ పార్టీయే కాపాడింది. ఇప్పుడు వచ్చినటువంటి బీజేపీ గవర్నమెంట్, మోడీ గవర్నమెంట్ ఈ ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని మరి దాని మీద కూనీ చేయాలని, దాడి చేయాలని వారు ఇప్పుడు ఏం చేస్తున్నారు? నిన్న మొన్న రాహుల్ గాంధీ గారు పెద్ద కార్యక్రమం తీసుకున్నారు. ఏం చేస్తున్నారంటే ఒకే వ్యక్తికి ఒకే ఓటు ఉండాల, కానీ ఒక వ్యక్తికి 20 ఓట్లు, 100 ఓట్లు దొంగ ఓట్లు రాపీయటం, ఒక్క చిన్న రూములో ఒక్క మనిషి పడుకోవటానికి వీల్లేని రూములో 1000 మందికి ఓట్లు రాయటం. ఈ రకంగా మొన్ననే బెంగళూరులో ఒక అసెంబ్లీలో మహదేవ్పూర్లో వారు 6 నెలలు రీసెర్చ్ చేసిన తర్వాత 1,00,000 దొంగ ఓట్లు అక్కడ కొత్తగా రాపిచ్చి ఆ ఓట్లన్నీ బీజేపీకి వేసే పిచ్చి చేయించారు. ఆ రకంగా చూస్తే మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఇదే రకంగా దొంగ ఓట్లు వేయించి మరి అధికారంలోకి వచ్చినటువంటి విషయాన్ని రాహుల్ గాంధీ గారు బయట బయలు చేశారు. దీని మీద రేపు 17వ తారీఖు నుంచి బీహార్లో పాదయాత్ర చేస్తున్నాడు. మనం అందరం కూడా ఇవాళ ఈ పోరాటంలో పాల్గొనాలి. నిన్న కొవ్వొత్తుల దాంట్లో అన్ని జిల్లా కేంద్రాల్లో జరిగినాయి, అన్ని చోట్ల జరగటంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ కోసం కాదు మనం పోరాటం చేసేది, ఇది ప్రజల హక్కు. ఒకే మనిషికి ఒకే ఓటు, దొంగ ఓట్లు లేకుండా ఎన్నికలు జరగాలనే దానికోసమే రాహుల్ గాంధీ ఈ కార్యక్రమం తీసుకున్నారు. దాదాపు 300 మంది ఎంపీలు మొన్న అక్కడ ఎలక్షన్ కమిషన్కి రిప్రజెంట్ చేయటానికి ఇవ్వటానికి పోతే అక్కడ మమ్మల్ని రానియకుండా అరెస్ట్ చేసి రాహుల్ గాంధీని, మల్లికార్జున ఖర్గేని, ప్రియాంక గాంధీని 300 మందిని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టారు. 2 గంటలు అక్కడే ఉన్నాం. ఇది ఇవాళ భారతదేశంలో డిక్టేటర్ పరిపాలన నడుస్తుంది, ప్రజాస్వామ్య పరిపాలన జరగటం లేదు, రాజ్యాంగ వ్యతిరేకమైన పరిపాలన జరుగుతుంది. బీజేపీ వాళ్ళ సొంత రాజ్యాంగంనే నడుపుతున్నారు తప్ప అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని, ప్రజల రాజ్యాంగాన్ని వదిలిపెడుతున్నారు. అందువల్ల ఈ పోరాటం ద్వారా మనం ఈ స్వతంత్రాన్ని, అప్పుడు స్వతంత్రం అప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎట్లా పోరాటం చేసి భారతదేశానికి స్వతంత్రం, డెమోక్రసీ, రాజ్యాంగాన్ని ఇచ్చారో ఆ ఇచ్చినటువంటి స్వతంత్రాన్ని, రాజ్యాంగాన్ని కాపాడటానికి ఇప్పుడు రెండో పోరాటం. అప్పుడు మహాత్మా గాంధీ నాయకత్వంలో పోరాటం జరిగితే ఇప్పుడు రాహుల్ గాంధీ నాయకత్వంలో పోరాటం జరుగుతుంది. రేపు వచ్చే ఎన్నికల్లో 100కి 100 పాళ్ళు కాంగ్రెస్ బ్లాక్ గెలుస్తుంది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతాడు. ఆయన ప్రధానమంత్రి అయితేనే భారతదేశంలో ప్రజాస్వామ్యం మళ్ళీ పునరుద్ధరించబడింది, రాజ్యాంగ పరిపాలన వస్తుంది, ప్రజా పరిపాలన భారతదేశం మొత్తంలో వస్తుంది. ఏ రకంగా తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన వచ్చిందో, రేపు వచ్చే ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే భారతదేశం మొత్తంలో ప్రజాపాలన వస్తుంది. కాబట్టి అందరూ పార్టీలకు అతీతంగా మనం అందరం భారత స్వతంత్రాన్ని, ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని రక్షించడానికి పోరాటం చేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఊపినా రాదు. రెండు వరదలు పెట్టిన ఆడికి చెప్తే కూడా.
Vindhya Himachal Yamuna Ganga Utkal జలధి తరంగా తవ శుభ ఆశిష జాయే తవ శుభ ఆశిష మాహే గాహే తవ జయ గాథ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ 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 జయ.